నమస్తే, welcome to our channel. నేను మీ సిరి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ అంకమరావు గారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, అంబటి రాయుడు మాజీ క్రికెటర్. సో అయితే తను గుంటూరు నుంచి పోటీ చేయాలని అనుకున్నాడు. వైఎస్ జగన్ గారు కూడా ఓకే అన్నట్టు మనకు సమాచారం ఉంది. కానీ ఇప్పుడున్న పరిస్థితులలో చూస్తుంటే నటుడు ఆలీ గారు కూడా అక్కడి నుంచెల్లే పోటీ చేయాలని అంటే భావిస్తున్నారని చెప్పేసి సమాచారం వస్తుంది మనకి. సో దీన్ని ఎలా పరిగణించాలి? అంటే ఎవరికి వస్తుంది అనుకుంటున్నా, అంటే వస్తుంది టికెట్?
ఎన్నికల తేదీ ప్రకటించేంత వరకు కూడా మార్పులు చేర్పుల గురించి మాట్లాడుకుంటూనే ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారికి వీళ్ళకి ఇస్తారు, వీళ్ళకి ఎవరని చెప్పుకోవడానికి ఆస్కారం లేదు. ఇప్పుడు అంబటి రాయ రాయుడు గారు ఇప్పుడు ఆయన నిన్న ఒక మాట అన్నారు, గట్టిగా బలంగా కొడుతున్నారు కాబట్టి బ్యాట్లు ఇరిగిపోతున్నాయి అన్నారు. క్రికెట్ అంటే క్రికెట్ మొన్న ఆడుదాం ఆంధ్రప్రదేశ్ అన్న సందర్భంగా చాలామందికి ఆ కిట్లు ఇచ్చారు.
రైట్
బ్యాట్లు ఇరిగిపోతాయి అంటే ఎంత నాసిరకంగా ఉండేవో. తను క్రికెట్లో మరి పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి అంబటి రాయుడు దాని గురించి అంత మాట్లాడాడు అంటే ఆయన విషయ పరిజ్ఞానం ఎంత ఉందో ప్రజలందరూ కూడా అర్థమైపోతూ ఉంది. అంటే ఒక పార్టీని సమర్థించడం కోసం ఆయన నిజమైన రాజకీయ నాయకుడిగా అవతారం ఎత్తాడు, అందుట్లో సందేహమే ఉంది.
రైట్
ఈరోజు గుంటూరు కారం దెబ్బ ఏంటో అతను కూడా తెలుసు, అక్కడ అక్కడే ఉంటాడు కాబట్టి అతను కూడా. దానికి సంబంధించి ఇప్పుడు అలీ గారు, ఇప్పుడు అలీ గారిని వచ్చేతలకి గుంటూరు తూర్పు అనుకున్నారు.
రైట్
ఇప్పుడు అక్కడ ముస్తాఫా గారి అమ్మాయికే మళ్ళీ ప్రకటించడం కూడా జరిగింది. కాబట్టి ఇప్పుడు అలీ గారి పే పేరును బయటకు తీసుకొచ్చారు. అది నిజమెంతో అబద్ధం ఎంతో తెలియదు.
అంటే మైనారిటీలు ఎక్కువ ఉన్నారు, ఎక్కువ ఓట్స్ అక్కడే, ఓటు బ్యాంక్ అక్కడే ఉంది కాబట్టి అక్కడ నుంచి వెళ్ళి పోటీ చేసే అవకాశాలు ఉంటాయి.
సహజంగా గతంలో లాల్జాన్ బాషా గారు గెలిచారు ఒక పర్యాయమే, ఇక తర్వాత మళ్ళీ ఎవరు అక్కడ గెలవలేదు, అక్కడ మైనార్టీలు ఎవరు గెలవలేదు. ఆడ ఒక్క పర్యాయమే ఆయన గెలవడం కూడా జరిగింది.
అంటే సినీ గ్లామర్ ఏమన్నా తోడయ్యే అవకాశం ఉందంటారా సార్?
సినీ గ్లామర్, అలీ గారిని సినీ గ్లామర్ చూసి జనం ఓట్లేస్తారు,
అంటే I mean like నటుడు, పెద్ద నటుడు అని చెప్పేసి హాస్య నటుడు ఎప్పటి నుంచో ఉన్నాడు కదా, సో ఆ రకంగా ఏమైనా ఆయన ఆయన కోట్లు పడే అవకాశం ఏమన్నా ఉందా?
నటీనటులను చూసి ఓట్లు వేసే పరిస్థితి లేదు ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో. ఆర్థిక పరిస్థితులు ఏంటి, రాష్ట్ర పరిస్థితులు ఏంటి, మన భవిష్యత్తు ఏంటి, మన పిల్లల భవిష్యత్తు ఏంటి, జరుగుతున్న పరిణామాలు ఏంటి, ఆంధ్ర రాష్ట్రం ఈరోజు మరి పురోగతి సాధించాలంటే ఎవరు కావాలి, ఎవరి వల్ల నష్టం జరుగుతుంది, ఎవరి వల్ల కష్టం జరుగుతుందని చెప్పని క్షుణ్ణంగా ఆలోచించుకొని రేపు తీర్పు ఇవ్వబోతున్నారు ప్రజలు.
రైట్ రైట్
ఇప్పుడు ప్రజలతోటి మమేకమయ్యే విధానం, రాజకీయ నాయకుడిగా ఎదగాల్సిన విధానం వేరే రకంగా ఉంటుంది. ప్రజలతో సత్సంబంధాలతో ఉంటూ ప్రజలకు ఉపయోగమైన కార్యక్రమాలు ఏదన్నా చేపట్టి దాన్ని ముందుకు తీసుకెళ్తే ఎంతో కొంత ప్రజాదరణ ఉంటుంది. నటులే అందరూ విజయం సాధిస్తే చాలామంది నటులు పోటీ చేశారు, ఎంతమంది విజయం సాధించారు ఎందుట్లో చూడండి.
రైట్
అట్లా అనేది మనం అనుకోవాల్సిన అవసరం లేదు. రేపు అంబటి రాయుడు గారిని తొలగించేసి తిరిగి అలీ గారికి ఇస్తారని అయితే నేనైతే భావించటంలా. ఇది ప్రచారంలో భాగంగా. ఇప్పుడు నిన్నటిదాకా ఏమన్నారు, అక్కడ గతంలో వరుసనే చూసుకుంటా ఉంటే కమ్మవారే విజయం సాధిస్తున్నారు, ఎక్కువ మంది ఉన్నారు వాళ్ళు. దానికి అడ్డుకట్ట వేయటం కోసం అంబటి రాయుడు గారిని కాపులకి మేము ఏదో ఇస్తున్నాం అన్న ఉద్దేశంతో కాపులు తెలుగుదేశం పార్టీకి దగ్గర అవుతున్నారని ఆయన్ని బయటికి తీసుకురావడం కూడా జరిగింది. ఇప్పుడు ముస్లిం వర్గాలు దూరం అవుతున్నాయి కాబట్టి ముస్లిం మైనారిటీ వర్గానికి చెందించినటువంటి అలీ గారిని తీసుకొని వచ్చి ముందు పెడతా ఉన్నారు. అంటే వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలు ప్రతిభా పాఠవాలతో కాకుండా కులాలకి మతాలకి కుంపట్లు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ప్రాంతాల మధ్య దూరం పెంచేశారు, ప్రాంతాల కుంపటి పెట్టారు, మూడు రాజధానులు అని చెప్పి మొదలుపెట్టేశారు.
Right sir.
విజయవంతం కాలేదు, ప్రజలు తిరస్కరించారు. ఇప్పుడు గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఈ కుల ప్రస్తావన తీసుకొచ్చారు, ఎంతో కొంత విజయం సాధించారు. తెలుగుదేశానికి పట్టుకొమ్మలుగా ఉన్నటువంటి వర్గాలను కూడా దూరం చేసిన విజయం సాధించారు వీళ్ళు. ఇప్పుడు వాళ్ళకి విషయాలన్నీ బోధపడిపోయినాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ జరిగిన అన్యాయాలు ఎంతో స్పష్టంగా వాళ్ళకి అర్థమైపోయినాయి. కుల విభజన ఈయనే చేస్తున్నాడని చెప్పి వాళ్ళకి తెలిసిపోయింది. కాబట్టి ఈ కులానికి సంబంధించినటువంటి ఈ ప్రయోగాలు ఇక ఆంధ్ర రాష్ట్రంలో పనిచేస్తాయని అయితే నేను భావించట్లేదు.
అంటే ఒకవేళ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి సార్? ఒకవేళ అంబటి రాయుడు గారు వస్తే ఎట్లా ఉంటుంది, ఆలీ గారు వస్తే ఎలా ఉంటుంది, లేకపోతే ఇంకా వీళ్ళిద్దరిని కాదని ఇంకెవరికైనా టికెట్ ఇచ్చే అవకాశం ఉంది?
ప్రస్తుతం అక్కడ ఎట్లా ఉందంటే ఏడు నియోజకవర్గాలకు సంబంధించి తెలుగుదేశం పార్టీకి ఒక లక్ష నుంచి లక్ష పాతిక వేలు ఆధిక్యత వస్తుందని చెప్పని భావిస్తున్నారు. అంబటి రాయుడు గారు అయితే అది లక్ష యాభై వేలు అవుతుంది, అలీ గారు అయితే రెండు లక్షలు అయింది. ఆధిక్య పెరుగుతూ ఉంటుంది వీళ్ళు ఎవరు వచ్చినా సరే. అది అంటే ప్ర ప్రజలు అక్కడ ఈరోజు అంటే ఎంతగా ఈ పార్టీ మీద వ్యతిరేకత పెంచుకున్నారనడానికి మీకు ఉదాహరణ చెప్తున్నాను నేను.
ఓకే. ఇద్దరిలో అది
అది నిస్సందేహంగా లక్షల్లోనే ఉంటుంది ఆధిక్యత, అందులో సందేహం ఏం లేదు. నాకు తెలిసినంత వరకు మనకి మొదలు పెట్టుకుంటా ఉంటే శ్రీకాకుళం నుంచి నెల్లూరు జిల్లా వరకు ఒక్క స్థానం కూడా గెలిచే పరిస్థితి అయితే కనపట్టలే ఇవాళ.
Okay sir.
అది రోజు రోజుకి క్షీణించిపోతూ ఉంది ysrcp పార్టీ, రోజు రోజుకి బలం పుంజుకొని దూసుకుపోతూ ఉంది janasena ను తెలుగుదేశం పార్టీ కూటమి. అందులో ఎలాంటి సందేహం కూడా లేదు.
అంటే ఇంకా ఇంకా మార్ మారే ఛాన్సెస్ అయితే ఉన్నాయంటారు.
ఇంకొంచెం అంటే ఇప్పుడు పరాభవం అనేది నిశ్చయం, ఘోర పరాభవమా లేకపోతే ఇక కోలుకోలేని దెబ్బ అనేది రేపు వీళ్ళు జరిగే పరిణామాలను బట్టి ఉంటుంది అనమాట.
సార్ అంటే ఇప్పుడు ఇదంతా మనం చూస్తుంటే వైసీపీ క్షీణిస్తుందని చెప్పేసి మీరు చెప్తున్నారు. At the same time T D P party ఎట్లా పుంజుకోబోతుంది సార్ ఇక్కడ?
tdp పార్టీ పుంజుకునేది ఏముందో ఆల్రెడీ అది అధికారంలోకి వచ్చేసింది, దాంట్లో ఎలాంటి సందేహం కూడా లేదు. ఇప్పుడు ఆ అధికారం తెలుగుదేశం పార్టీకి వస్తున్న దాంట్లో వ్యూహాల్లో భాగంగా మీరు చూసుకుంటా ఉంటే లోకేష్ అనే వ్యక్తి ఈరోజు చాలా చక్కగా వివరంగా బలహీన వర్గాల వారు తెలుగుదేశం పార్టీకి మొట్టమొదటి నుంచి వాళ్లే తెలుగుదేశం పార్టీకి పెట్టని కొట్లా ఉన్నారు. ఇప్పటి వరకు వాళ్లే తెలుగుదేశం పార్టీని భుజస్కంధాల మీద మోశారు. రేపు జరిగే సార్వత్రిక ఎన్నికల్లో వాళ్ళకి సముచిత స్థానం కల్పిస్తాను, వాళ్ళకే ప్రధాన భూమిక అని చెప్పి మొన్న వివరంగా చెప్పడం కూడా జరిగింది. నిన్న జరిగినటువంటి బీసీ గర్జన కూడా చాలా వివరంగా chandrababu నాయుడు గారు కూడా చెప్పడం కూడా జరిగింది. అంటే వీళ్ళు గతంలో ఆయా వర్గాల వారికి ఏం చేశారో చెప్పుకునే అవకాశం వీళ్ళకు ఉంది.
రైట్.
చేసి చేశారు కాబట్టి చేసి ఈరోజు చెప్పుకుంటున్నారు. పోయిన ఎన్నికల్లో చెప్పుకోలేకపోయారు, ఈరోజు చెప్పుకుంటున్నారు.
Right.
ఆ చెప్పుకున్న దాంట్లో ఈరోజు ముఖ్య భూమిక పోషిస్తుంది ఎవరంటే లోకేష్ అనే వ్యక్తి నిస్సందేహంగా. ఎందుకంటే అతను పాదయాత్ర చేసినందువల్ల అతను సంస్థాగతంగా ఏంటి, పట్టణాల్లో ఎట్లా ఉంది, పల్లెటూరులో ఎలా ఉంది, మనం గతంలో మన మీద ఎవరెవరు అయితే మన నుంచి దూరమైన వర్గాలు ఎవరెవరు ఉన్నారు, ఎందుకు దూరం అయ్యారు అని చెప్పని ఆయన క్షుణ్ణంగా ఒక అవగాహనకు వచ్చి ఈరోజు ముందడుగు వేస్తున్నాడు అతను. కాబట్టి దూరమైన వర్గాలన్నీ దరిచేర్చుకునే విధంతో ఆయన ముందుకు నడుచుకుంటూ వెళ్తున్నాడు, అట్లానే దగ్గరకు చేరదీస్తున్నాడు. వాళ్ళకు కూడా ఆ వర్గాలకు కూడా నమ్మకం ఏర్పడింది ఈరోజు లోకేష్ బాబు అనే వ్యక్తి మీద. కాబట్టి రేపు పొద్దున మనకి chandrababu నాయుడు గారి తర్వాత నాయకుడు ఎవరంటే లోకేష్ గారు అని చెప్పిన వాళ్ళ దృష్టికి వచ్చేసింది. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే లోకేష్ బాబు గారు చెప్పింది నమ్మాలా. ఎందుకు నమ్మాలి అంటే గతంలో ఏం చేశారో అతను బలంగా చెబుతున్నాడు, రేపు పొద్దున ఏం చేయబోతున్నాడో కూడా చెబుతున్నాడు, ఏ ఏ వర్గాలకు ఏమేం చేయబోతున్నాం, గతంలో ఏమేం చేశామని చెప్పి అంత విస్పష్టంగా చెబుతున్నాడు. ఎక్కడా తణుక్కోవట్లేదు, పత్రికలు చూడట్లేదు, పత్రికల్లో గతంలో వచ్చినవన్నీ ఉదాహరిస్తానే ఉన్నాడు. ఇవన్నీ చూసుకుంటా ముందుకు వెళ్ళిపోతా ఉన్నాడు, ఎక్కడ కూడా అతను ఇబ్బంది పట్టల.
Right.
కాబట్టి అతని మీద ఒక నమ్మకం అంటూ ఏర్పడిపోయింది వీళ్ళకి. అలాగే గతంలో chandrababu నాయుడు గారి గురించి వాళ్ళు ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పనే ఉంది. ఓ దార్శనికుడు, ఈ రాష్ట్రానికి దశానిర్దేశాన్ని ఏర్పాటు చేయగలిగిన శక్తి ఉన్నటువంటి వ్యక్తి. ఈ ఐదు సంవత్సరాలు మనకు అధికారంలో ఉండటైతే అమరావతి అజరామంగా వెలిగిపోయేది. ఆర్థికంగా ఆంధ్ర రాష్ట్రానికి ఎన్నో ఆర్థికంగా పెరగడం కోసం ఆంధ్ర రాష్ట్రానికి అమరావతి మూలాధారం అయ్యేది. ఇవన్నీ చేతులా చెడగొట్టుకున్నాం, మన పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోయింది. అపోహలకి, అబద్ధాలకి, వాళ్ళు వేసినటువంటి నిందలకి నిజమని నమ్మి మనం మన మనకి నిండుకొండ లాంటి chandrababu నాయుడు గారిని మనం వేరే విధంగా ఊహించుకున్నాం. ఆ నిండుకొండ ఎప్పుడు వెళ్ళినా సరే దాహం తీర్చేది. కానీ ఇక్కడ ఉండ మన ఇంట్లో ఉన్నటువంటి నీళ్లు కూడా దోసుకెళ్తున్నారు, వీళ్ళు డబ్బులు దోసుకెళ్తున్నారు. కాబట్టి ప్రజలు ఎంత ఇబ్బంది పెడుతున్నారో చూస్తున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వానికి ఆ ప్రభుత్వానికి అట్లాగే ఇప్పుడు ఉన్నటువంటి వీళ్ళతో పాటు కలిసిన janasena కలిసి వాళ్ళు కూడా మంచి దృక్పథంతో ముందుకు వచ్చారు. ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాన్ని, అక్రమాలని అడ్డుకట్ట వేయాలి అంటే కోలుకోలేని విధంగా, అంటే రెండు మూడు స్థానాలు తప్ప ఎక్కువ స్థానాలు కూడా అవసరమైతే అవి కూడా రాకుండా చేయడానికి వాళ్ళు విశ్వ ప్రయత్నం చేస్తున్నారు.
Right.
కాబట్టి ప్రజలందరూ కూడా ఏకోముఖులై అందరూ కలిసి ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలనే స్థిర నిశ్చయంతో ఉన్నారు. దానికి ముగ్గురు మూడు వైపులా chandrababu నాయుడు గారి అపార అనుభవం, లోకేష్ బాబు గారి యొక్క యుక్తి శక్తి, అట్లాగే మంచి మనసుతో వీళ్ళకి అండదండలుగా ఉంటూ రేపొద్దున ప్రశ్నించే తత్వం ఉండి రేపొద్దున పొరపాటు ఈ ప్రభుత్వం ఏదన్నా పొరపాట్లు చేస్తే ప్రశ్నించే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారన్న నమ్మకంతో ఈ ముగ్గురును నమ్మి రేపు ప్రజలు ఓట్లు అయిపోతున్నారు.
Right sir. Right, thank you so much.